నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా X U V five double zero W ten. ఇందులో W four, W five, W six, W seven, W eight, W nine, W ten, W eleven వరకు ఉంటాయి. డబ్ల్యూ లెవెన్ తర్వాత ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ వచ్చింది, ఆడికే లాస్ట్ ఆగిపోయింది, బండి మ్యానుఫ్యాక్చరింగ్ లేదు. ఇప్పుడు అన్ని ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్లు ఉన్నాయి. రెండు వేల పదహారు మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మేలో సారీ ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. బండి కేవలం డెబ్బై ఆరు వేల రెండు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి పుష్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, డ్రైవర్ సీట్ వెంట ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది, కో డ్రైవర్ది నార్మల్ సీట్ ఉంటుంది, సన్ రూఫ్ వస్తుంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్, అందులో నావిగేషన్ ఉంటుంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది, ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో చూపెడుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక్క గ్లాసు మారలే. బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పాన పెట్టలే. డోర్ల కింద లైట్గా రస్టింగ్ వస్తే చేపించిండు, మీకు ఏర్పడది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గర దీనికి లైఫ్ ట్యాక్స్ రెండు లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. బండి టూ థౌజండ్ సిక్స్టీన్ మ్యానుఫ్యాక్చరింగ్ హెడ్లైట్లే ఉన్నాయి సార్, ఎక్కడ పాన పెట్టలే ఫ్రంట్ పొజిషన్లో. ఇక చూడు, sixteen March manufacturing headlight, apron original, bonnet original sir. Showroom నుంచి వచ్చిన బానటే. డెబ్బై ఆరు వేల చిల్లర ఉంది. కస్టమర్ జెన్యూన్ అంటుండి, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. మీకు ఆర్సీ కార్డు పంపిస్తా. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఏసీ బానట్ రన్నింగ్, నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. W ten two thousand sixteen March manufacturing, April registration. ఇగో ఈ డోర్ల కింద ఇక్కడ ఈ భాగంలో లైట్గా వచ్చింది, స్ప్రే కొట్టిర్రు అంతే, అంతకు మించి ఏం లేదు. డోర్లకు ఎక్కడ పాన పెట్టలే. Manual transmission, push button start ఉంటుంది. డెబ్బై ఆరు వేల ఒక వంద డెబ్బై నాలుగు తిరిగింది. ఎయిర్ బ్యాగులు ఎనిమిది ఉన్నాయి, క్రూజ్ ఉంది, voice commanding, steering controllers, auto climate, touch screen music system, sun roof ఉంది. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు, పిల్లర్లలో నాలుగు ఎయిర్ బ్యాగులు, driver side co driver side రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్ బండి. కస్టమర్ ధర ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. స్టెప్ని కూడా సిల్ టైరే ఉంది సార్, ఐదుటికి ఐదు టైర్లు సిల్లే ఉన్నాయి. Dickey door original, dickey glass original.
Mahindra X U V five double zero W ten బండికి rear sensors, back wiper, reverse camera వస్తుంది. ఇక్కడ మా ఎం అనే లెటర్లో ఒకటి సినిగిపోయింది, ఇరిగిపోయింది. X U V five hundred W ten బంపర్లకు paint అయినాయి. బండి మాత్రం ఒరిజినల్ ఉంది sir. Two thousand sixteen March manufacturing, April registration. Customer ధర ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. స్టెప్నీ టైర్ కూడా సిల్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ చేసుకోవచ్చు. ఇది బండి స్టోరీ సార్. వీడియో లాస్ట్ వరకు చూడుర్రి. నచ్చితే nine eight four nine three number call చేయరి, owner తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.